మాది ఎల్లమ్మ బజారు విఘ్నేశ్వర పరపతి సంఘం వినాయకుడు రెండు వేల పదహారు నుంచి స్టార్ట్ చేసినాం. ఇది ఎనిమిదోసారి. ఎనిమిది అడుగులు ఎత్తు. కోతుల బాధకు వల కట్టుకున్నాం. కొంచెం కోతుల బాధ ఉంది మా ఊళ్ళో.
చెప్పు, మా గ్రామంలో కోతులు ఎక్కువ
మా గ్రామంలో కోతుల బాధ ఉంది. కోతుల కోసం ఒక మా ఒక మనిషినే పెట్టుకున్నాం ఇక్కడ కావాలి. ఓల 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 కట్టి గులేరు పట్టుకొని కావాలి, గులేరు పట్టు కావాలి ఉంటాను. నైట్ ఒకరు పొద్దాక ఒకరు ఇబ్బంది మాకు. ఈ కోతుల బాధ అయితే బాగుంది.
అంటే గ్రామంలో మొత్తం ఇట్లనే ఉన్నాయా?
గ్రామంలో అంతటి ఉంది. బడి మీద ఉంటాయి, గుడి మీద, ఇళ్ళలో కూడా రోజు డో డోర్లు వేసుకోవాలి పొద్దున్న సాయంత్రం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న మీ గ్రామంలో ఎన్ని వి- విగ్రహాలు ఉన్నాయి ఇప్పుడు?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు తొమ్మిది ఉన్నట్టున్నాయి.
అన్నిటికీ ఇట్లా నెట్టి పెట్టారా?
అన్నిటి ప్రస్తుతం మేమైతే పెట్టాం ఇక్కడ. ఇక మరి అన్నీ అయితే చూడలే, అన్నిటి పెట్టి ప్రతి ఒక్కదానికి ఉంటుంది తప్పదు అది.
రమేష్ రాస్తాడు, మోహన్ రాస్తాడు, శేఖర్ అందరు రాస్తారు.
కృతాని చ తాని తాని పురస్సంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాపసంభవాం త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. శ్రియమైశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతి.
కొబ్బరి ముక్కలు వేసుకోవాలి.